ఎండిఎం దగ్గరికి వెళ్ళిపోండి అందరూ.
విద్యార్థులందరూ కూడా డెవలప్ చేసి కెమిస్ట్రీ ల్యాబ్ను కూడా ఈ స్కూల్కి అలాట్ చేయడం జరిగింది.
లైన్లో.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే, మీరందరూ కూడా బాగా చదువుకుని మంచి అభివృద్ధిలోకి మీరు అంతర్జాతీయంగా ఎదగాలి. మంచి శాస్త్రవేత్తలుగా, మంచి ఉద్యోగులుగా, మంచి నాయకులుగా మీరందరూ కూడా ఇక్కడి నుంచే రావడానికి ఈ స్కూల్ ఒక స్టెప్పింగ్ స్టోన్గా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకొని, మరి గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా మరి ఇప్పుడు మీ అందరికీ కూడా స్టూడెంట్ కిట్స్ అందజేయబడతాయి. ఆ కిట్స్ నుంచి మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి విద్యార్థులకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you, sir. ఒక్కసారి ఇప్పుడు ప్రస్తుతం మన స్ట్రెంత్ 436 మంది విద్యార్థులు చదువుతున్నారు. జిల్లాలో సిబిఎస్ఈ బోర్డు ద్వారా
తీసుకో. కిట్స్ ఇనాగ్రేట్ చేసినటువంటి గౌరవ డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
ఎలా ఉంది ఫుడ్? ఇక్కడ బాగుంటుందా, ఇక్కడ బాగుంటుందా? ఇప్పుడు నిజం చెప్పండి. రెండు చోట్ల బాగుంటుంది. ఎక్కడ మార్కులు తగ్గడం? నువ్వెవరమ్మా?
పర్ఫెక్ట్గా 25 కోట్ల 58 లక్షలు అది వచ్చేస్తుంది.
బాగా చదువుతున్నారా? ఎంత చేశారు భోజనం? నచ్చలేదా? నచ్చిందా? నువ్వే తిన్నారా? మరి నువ్వు ఎదగట్లేదు. ఎంత వెయిట్? ఎంత ఎదగాలి? ఎంత చూస్తే 15,875 మందికి మన నియోజకవర్గంలో ఈ యొక్క కిట్స్ అందజేస్తూ ఉన్నాం. అదే మన పశ్చిమ గోదావరి జిల్లాలో చూస్తే 99,034 మందికి ఈ కిట్స్ అందజేస్తూ ఉన్నాం. ఇంచుమించుగా మన వెస్ట్ గోదావరిలో చూస్తే 25 కోట్ల 58 లక్షల రూపాయల వ్యయం దీనికి ఖర్చు పెడుతూ ఉన్నాం. ఎందుకు ఈ మాట నేను చెప్తూ ఉన్నానంటే, గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులమయమైపోయినటువంటి పరిస్థితి మనందరం చూసాం. 5 సంవత్సరాల పాలనలో 12,50,000 కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తి మీద పెట్టినటువంటి పరిస్థితి, ఖజానాను ఖాళీ చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో కూడా మీకు ఏ విధమైనటువంటి ఆటంకం కానీ అవరోధం కానీ చదువుకునేటువంటి పిల్లలకు రాకూడదనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మరి మాకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు మాకున్నా మీకు మాత్రం ఆ ఇబ్బందులు కష్టాలు ఉండకూడదనేటువంటి ఆలోచనతో మరి వేళ అనుకున్నటువంటి సమయానికి మీ అందరికీ కూడా ఈ కిట్స్ అందజేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కిట్స్ కూడా ఇప్పుడు నేను చూశాను, నాణ్యత ప్రమాణాలు కూడా చూడడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఎక్కడైనా ఏదైనా ఇంకా ఇంప్రూవ్ చేయాలని అంటే మేము కూడా గ్రౌండ్ లెవెల్లో ఉండి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, మీరు గ్రౌండ్ లెవెల్లో ఉంటారు కాబట్టి మనం ఇచ్చేటువంటి కిట్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి, వాటిలో ఇంకా మనం బెటర్ గా ఎలా చేయగలుగుతాం అనేది కూడా చేయమని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వీటన్నింటినీ కూడా పరిశీలించి ఇంకా ఎప్పటికప్పుడు మీకు మెరుగైనటువంటిది రాజీ పడకుండా, మంచి క్వాలిటీ నాణ్యత విషయంలో రాజీ పడకుండా మీకు ఆ మెటీరియల్ ఆ కిట్ ఇచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది మాకు కూడా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. అందులో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ప్రాధాన్యత. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గతంలో ఒక ఇంజనీరింగ్ చదవాలి అంటే ఎక్కడికో తమిళనాడు, కర్ణాటక వంటి ఇతర రాష్ట్రాలకి లక్షల రూపాయల డొనేషన్లు కట్టి వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో విద్య యొక్క అవసరాన్ని గుర్తించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 300 ఇంజనీరింగ్ కాలేజీల్ని ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి మరి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.